రజితనేమో బోళ్ళ గజ్జలు కావాలంటుంది. అంటే బోళ్ళ గజ్జలు బోలు గజ్జలు అంటారు కదా. నువ్వు ఎట్లా అడుగుతున్నావు నాకు అర్థమవుతలేదు.
నేను అడగలేనుగా.
మొన్ననే పోగొట్టి ఇయ్యాలని అడుగుతున్నావు అంటే
<laughs> No, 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 no.
ఒకరికి నచ్చింది పెట్టుకుంటే తర్వాత ఏమంటుంది చెప్పన్నా, బీబులు ఎత్తది ఇక.
మా భార్యకు గోలి గజ్జలు.
ఇప్పుడు ఇవన్నీ ఖర్చులు ఉండంగా మళ్ళీ గొలుసులు కొనుక్కోవాలంటే వెయ్యి కత్తే రెండు వేల కత్తయా? ఆవిడ తక్కువ అయితే అనుకుంటున్నావా? నాలుగు రోజులు ఓపిక పట్టుకో, దసరా అయినాక నేనే కొని అంటది.
దసరా పోయినాక ఎందుకు అత్తమ్మ గొలుసులు? దసరా పోయినాక నాకే వద్దు. కావాలంటే ఇప్పుడు దసరా ముంగట
అవేమన్నా సోకు పెట్టుకునేటియా ముక్కుకు పెట్టుకునేటియా? కార్ల కింద బట్టల కిందనే పడిపోతాయి అవన్నీ. ఆ సోక సుత్తరు అవి
ఎంతైనా కానీ అత్తమ్మ గొలుసులు ఉంటే అయ్యో బంగారం లేకుండా గొలుసులన్నీ ఉండద్దు అత్తమ్మ.
ఉండాలి కరెక్టే, కానీ ఆని పరిస్థితి నువ్వు అర్థం చేసుకోవాలి.
అయ్యే బంగారం అయితే అడుగుతలేను కానీ ఒక ఓన్లీ గొలుసులే చేయించమని అంటున్నా. అది కూడా నేను అడగా, నువ్వే అడుగు.
నేను అడిగితే ఏమంటాడు, అమ్మ నువ్వు చూడని పరిస్థితి నాది, నా దగ్గర పైసలు ఉన్నాయా, నువ్వే చూస్తున్నావు కదా, ఇవన్నీ ఖర్చులు ఎలా తీసడానికి కష్టం ఉంది, మళ్ళీ అందులో గొలుసులు అంటే మళ్ళీ గోను రూపాయలు అవుతాయా అని అంటాడు. నేను అన్నట్టే ఆడ అంటాడు. నేను మళ్ళీ దానికి ఏం చెప్పాలి చెప్పు?
నువ్వే ఎట్లా రిక్వెస్ట్ చేయత్తమ్మ.
అంటే ఒక్కటే మాటనే రజిత, నువ్వు అర్థం చేసుకో. నువ్వు అర్థం చేసుకోకపోతే భార్య భర్తని ఇంకోళ్ళు అర్థం చేసుకుంటారు చెప్పు.
నేను అర్థం చేసుకున్నా అత్తమ్మ, అర్థం చేసుకొని అడిగినా అడగలేను. ఎందుకంటే పండుగ వచ్చింది.
ఇప్పుడే కోపంలో ఉన్నాడు, ఉన్నాడా లేడా? రెండు ఒకటి కాదు రెండు గొలుసులు వారేసినావు, రెండు గొలుసులు వారేసినావన్న కోపంలో ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గొలుసులు చేయించామంటే ఈ రెండు కోపాలు ఒక దాంట్లో అంటే ఎంత కోపం వస్తుంది? నీ మీదకి కాదు నా మీద కూడా కోపం కత్తాడు. కొద్దిగా అర్థం చేసుకో, నాలుగు రోజులు ఆగు, నేను కొని అంటది.
నేను అడిగితే నా మీద కోపం వస్తుంది కానీ నువ్వు అడిగితే నీ మీద కోపానికి రాడు.
నా మాట పేలు కదా, ఇరవై నాలుగు గంటలు నీ దిక్కే మాట్లాడుకుంటూ కూర్చుంటే, మీ కోడళ్ళ దిక్కే మాట్లాడుకుంటూ కూర్చుంటే అమ్మ నీకు ఎక్కడ పని పాట లేదు, మొత్తం వాళ్ళకే సపోర్ట్ ఇస్తామని వాళ్ళు నన్ను అంటుర్రు, మీరేమో ఇట్లా అంటుర్రు నన్ను విక్క తినడానికి.
మరి ఇక నిన్ను అడగకపోతే ఎవరిని అడగ అంటావు అత్తమ్మ? నీ
నేను అడగనైతే అడుగుతా, తర్వాత నీ ఇష్టం, నేనైతే బతులాడా అంటే ఆయన పరిస్థితిని నువ్వు అర్థం చేసుకోకుండా నేను అన్న అర్థం చేసుకోవాలి. మన ఇద్దరం అర్థం చేసుకోలేకపోతే ఇక మన మనసులోనే కాదు. నీ బాధ కన్నా నేను అడిగి చూస్తా, కొనిస్తే కొనుక్కో, లేకపోతే సపడకుండా.
అడిగి చూస్తావు ఇక, మనస్ఫూర్తిగా అయితే అడగవు ఇక.
మరి నేనేం చేయాలి చెప్పు? మనసు పూర్తిగా అడుగుతానే, కొట్టి కొట్టి అడగా తిట్టి అడగా.
నువ్వు అడుగు, ఏ కొట్టుడద్దు తిట్టుడద్దు కానీ రిక్వెస్ట్ చెయ్యి.
నేను అడిగే తీరు అడుగుతా, కొనిస్తే తీసుకో, లేకపోతే సైలెంట్ ఉండు, దానికడ లొల్లి మాత్రం పెట్టకు.
లొల్లి పెట్ట.
పో తొలకరాబో అడుగుతా. నేను ఒక్కడు దొరికినా ఇళ్ళకు ఏం చేయాలి? చెప్తే ఆడింటాడో వినడు. ఆయన కూడా కొన్ని బాధలే ఉన్నాయి. ఆ బాధలో ఈ బాధ పెడితే ఆడేమంటాడో అని నాకు ఆ బాధ. వీళ్ళేమో చెప్పు తినరు, ఏం చేయాలి నేను అని అడిగైతే చూద్దాం ఏమంటాడో.
ఏదో తేడాగా ఉందేంటి?
అరే దాని గొలుసులు పోయినాయిగా, గొలుసులంట కొని.
అయ్యో ఆ మాట మాట్లాడద్దమ్మా, ఆ మాట మాట్లాడద్దు. పోగొట్టుకున్నందుకే పిచ్చి కోపంలో ఉన్నా నేను. కానీ ఇసిపెట్టేసిన, ఏమనాలని చెప్పని వద్దని గొడవ ఏం అవసరం లేదని ఇసిపెట్టేసిన. అంతటినే ఉండాలి కానీ మళ్ళీ గొలుసులు కావాలంటే మాత్రం రజిత ఇక నాకు
నువ్వు అన్నది కరెక్టే, అది అబద్ధం అని అంటలేదు, కరెక్టే. కానీ అవి కావాలని గొలుసులు వారేసుకోలేదు కదా. సుండి పిల్లగాళ్ళు అవి గొలుసులు ఎక్కడో దాచుకుంటే అయిపోవు, కానీ దాచుకుంటా నడబెట్టుకున్న కర్మానికి ఆ పిల్లలు తీసుకుని పోయి వారేసిండు. అదైతే వారేయలేదు కదా.
ఆరేళ్ళు ఇసిపెట్టమ్మా, ఎంత అజాగ్రత్త అది. గా పట్టీలు తీసుకొని అక్కడ బెడ్ మీద వేసుకునేదమ్మా, నాకు అర్థం కాదు.
ఒక అంతుకు అది కరెక్ట్ అనుకోవాలి. ఎందుకంటే చెప్పన్నా, ఒక్కటి వేయిందంటే ఇంకొక దానికి జాగ్రత్త పడతాడు. అది చిన్నది కాబట్టి నయమైంది. అదే బంగారము కమ్మలు చైను గొలుసులు అయితే అదెంత ప్రాబ్లం ఉండు. ఇప్పుడు అది ఒకటి పోయిన దానికి దానివల్లన్నా దానికి మైండ్ గట్టిగా ఉంటుంది. అబ్బా మొన్ననే గొలుసులు పోయాయి అని జాగ్రత్త పడి అన్నీ మంచిగా దాచుకుంటుంది.
కరెక్టే కానీ ఇప్పుడు నేను కొని ఇక నాకు లేవు డబ్బులు
ఏమంటే ఇక అందరికీ గొలుసులు బంగారం ఏంటి సొమ్ములు అన్నీ పెట్టుకొని వస్తే అది పెట్టుకొని రాకపోతే అది బాధపడదారా?
అనే. అన్ని డబ్బులు ఉన్నాయి మన దగ్గర? చెప్పు చెప్పు ఒకసారి చెప్పు నువ్వు.
ఏం చెప్పాలి?
అన్నీ ఉన్నాయా మన దగ్గర? ఒక్కొక్కరు ఎట్లా వేసుకుంటారు చెప్పన్నా, ఆ పోగొట్టినందుకు ఎక్కడ కోపంలో ఉంటాడని చెప్పని ఒకవేళ నీకు ఇలాంటి ఆలోచన కొనాలని ఆలోచన ఉన్నా కానీ కూడా అడగరు. కానీ నువ్వు ఎట్లా అడుగుతున్నావు నాకు అర్థమవుతలేదు.
నిన్ను నేను అడగలేనుగా.
మొన్ననే పోగొట్టి ఇయ్యాలని నువ్వు అడుగుతున్నావు అంటే
నేను అడుగుతా, నిన్ను అడుగుతలేను, అత్తమ్మని అడిగినా నేను అడగమని నేను అడగలే కదా.
నిన్న నువ్వంటిచ్చే, నిన్న నువ్వంటిచ్చే, నువ్వంటిచ్చే మరి.
కాదు, నిన్ను అడగలే అనబడితే నాతో అడిగిపియబడితే నాతో అడిగిపిస్తేంది, ఆమెతో అడిగితేంది, ఎవరితో అడిగినా కానీ అడిగుడట్టే కదా. అవ్వా అయితే దానికి ముక్కుసూటిగా మాట్లాడలేక భయపడుతుంది.
పండుగ రాకపోతే అడగపోతుంటే నేను అస్సలు అడగపోదు.
పోరా ఊకే అదర్రా అది
నీకెళ్ళి
అమ్మ లేవమ్మా,
కొనేదాకా ఇడిచిపెట్టదు నీకు తెలుసు. నా సెల్ అమ్మి దానికి గొలుసులు దాప మరి.
అత్త అత్తమ్మ
ఆ మాట మాట్లాడకు. కొన్న సెల్లును అమ్మకరా అంటున్నావా?
మరి అది నోరిడిచి అడిగినప్పుడు దాన్ని కోరిక తీరకపోతే ఎట్లుంటుందిరా? నువ్వు కూడా అట్లనే.
నోరీడ్స్ అడుగుతారమ్మా, నోరీడ్స్ అడుగుతారు. నువ్వు ఇరవై నాలుగు గంటలు అట్లా వాళ్ళకు సపోర్ట్ ఇచ్చుడు వల్లనే వాళ్ళు నెత్తికి ఎక్కువ కూర్చుంటారు.
ఏం సపోర్ట్ ఇయ్యా పిసిదానా?
అర్థమవుతుందా?
నేనేమన్నా సపోర్ట్ ఇచ్చడానికి?
వాళ్ళు నెత్తికెక్కుతారు.
వాళ్ళు తప్పులు చేస్తే నేను సపోర్ట్ ఇస్తానా?
ఇప్పుడు వాళ్ళ మైండ్ ఎట్లా పడిపోయిందంటే ఏం కాదు గీ గిలుదని మాకేంది, అత్తమ్మ ఉంది, అక్క నుండే గుంజుకత్తా నేను అని వాళ్ళకి తెలిసిపోయింది. ఇప్పుడు వంద రెండు వందలలో కొనుకొచ్చుకొని వేసుకో. ఇప్పుడు పండగ కావాల్సింది గలగలంటే ఇంకేం కావాలి నీకు? గలగలంటే ఇంకేం కావాలి నీకు?
గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత.
సూపర్ ఉంటాయి కానీ వేసుకుంటే మంచిగా గజ్జలు గజ్జలు ఉంటాయి, గల్ల గల్ల ఉంటాయి. ఎగురితే కూడా బల్ల బల్ల ఎగురొచ్చు, ఎగురితే కూడా బల్ల బల్ల ఎగురొచ్చు.
గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాను.
కానీ వేసుకోబుద్ది కదా చిన్న.
వేసుకోబుద్ది అవుతుంది అత్తమ్మ, మంచిగా అనిపించదు అంత.
ఏం చేద్దామంటావు మరి?
పోరా కొని పోయా.
ఇప్పుడు తులాకి ఎంత ఉంటుంది?
కొత్త జోక్ అయితే కొద్దిగా తక్కువ ఉంటుంది, పాత జోక్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు నేను మూడు తులాలు సరిపోతాయా? ఇప్పుడు నేను మూడు తులాలు సరిపోతాయా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మూడు తులాలు కాదు, ఆరు తులాలు. అంటే పది తులాలు ఏమి అడుగుతలేను కదా నేను, పది తులాలు పన్నెండు తులాలు అడుగుతా అదో తిరిగి అది ఏదో ఆరు తులాలు అంతే.
అవి పోగొట్టినవు, ఆ పైసలు పోయినాయి. ఇప్పుడు ఈ పైసలు
మళ్ళా పాప కదా.
అమ్మ బాబాయ్, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇప్పుడు నీ కానీ దాని కానీ ఇప్పుడు గొన్న అయితే అని నీకు ఒక్కోళ్ళకే ఎంచుడు కట్టంటే మళ్ళీ ఇంకోళ్ళని పెడితే వీళ్ళ ఇక అంటేనేమో అడుగు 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 అని అంటావు, నన్ను బదన అవుతావు, నువ్వు బదనం అవుతావు. ఇక్కడ ఈ గుణుడు ఎక్కువ అంటే మళ్ళీ పిల్ల కనబడుతుంది.
ఫోన్ ఫోన్ తీసి పెట్టి
అద్దత్తమ్మ కాళ్ళు.
సరే ఉండు, తెస్తా అయితే ఇద్దరికి ఎత్తా, ఇద్దరికి వేసిస్తా ఉండు, ఇద్దరికి ఎత్తన్నా ఉండు.
ఎత్తనంటే పోయి
ఉండు.
కూతురు ఏదైనా అడిగితే లేదని చెప్పలేని వ్యక్తి ఒకే ఒక్కరు, అది నాన్న మాత్రమే.
ఆయన మంచిగా చేస్తాడు. ఆయన చేతగునికి డోకలేదు, ఆయన చేతకు డోకలేదు, అందరం అనే ఎంచుకుంటాం కదా.
పైసలు మళ్ళీ ఇంటర్ కొంటా అంటాడు కావచ్చు, ఎంటనే కొంటాడా?
ఉంటే కొట్టు, లేకపోతే ఆపు, ఆపుతాడు ఆయన, మన నమ్ముతాడు కాబట్టి ఆగుతాడు.
సరే మరి. ఇప్పుడు గొలుసులు వేసే అతన్ని అయితే ఇంటికి పిలిపించుకున్నాం. ఇప్పుడు ఇక మాతో పాటు మా ఫ్యామిలీ వాళ్ళు కూడా బంగారం అని అదని వాళ్ళు కూడా చేయించుకుంటారు అన్నట్టు అతని దగ్గరనే. పనుల పని వాళ్ళే, మాది రెండు అయిపోతాయి అన్నట్టు. ఇక రజిత అయితే ఫుల్ హ్యాపీ, సంతోషం అనిపిస్తుంది ఇప్పుడు.
ఇక నీ గోరుగజ్జలు పెట్టుకున్నావా ఈ పట్ట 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 వరిగిపోయి కీళ్ళ లెక్క అవుతాయి.
అవి అవే పోతాయి, బోల్ గజ్జలు పోతాయి. బాగా రేటుకు ఆయనతర పడవద్దు.
నిజానే మూతింపుడు కాదు, తర్వాత నువ్వే లాస్ అవుతావు పాపం, ముందే చెప్తున్నా.
అవి పలిగి
మళ్ళీ కొని అంటే కొని కాలు ముక్కి దండం పెట్టి ఈజీలాడి బొరినా నువ్వు కొని, కాలు ముక్కి దండం పెట్టి ఈజీలాడి బొరినా నువ్వు కొని.
వాళ్ళు పెట్టుకుంటారు కానీ ఒకరికి నచ్చింది పెట్టుకుంటే తర్వాత ఏమైతుంది చెప్పన్నా, బీబులు ఎత్తుంది ఇక.
ఆ పలిగిపోయిన గొలుసులు పెట్టుకుంటే గొలుసులు పెట్టుకున్న ఒకటే, పెట్టి పెట్టు పెట్టుకుపోయిన ఒకటే. ఇప్పుడు చెప్తున్నా, అప్పుడు కాదు కదా మళ్ళీ.
ఏమంటావు చెప్పు. పైగా పెద్దల మాట ఖచ్చితంగా వినాలి. అయితే దేని గురించి అంటే రజితనేమో బోళ్ళ గజ్జలు కావాలంటుంది. అంటే బోళ్ళ గజ్జలు బోలు గజ్జలు అంటారు కదా, నాకు అనంత నచ్చలేదు. అయితే ఏదో గజ్జలు. అమ్మనేమో అట్లా అద్దే, అట్లా అన్నీ ఊడిపోతాయి, ఎగిరిపోతాయి, అన్నీ పగిలిపోతాయి, అట్లా అద్దు అని అమ్మ. రజితనేమో నాకు అవసరం లేదు, నాకు అదే కావాలని ఇట్లా పట్టుబడుతుంది. ఐదుగురిలో ఇద్దరు ఓకే అని ముగ్గురు అట్లా ఇటు అని నీ మాటకెళ్తుంది. ఇక్కడ పదిహేను మందిలల్లా అంతమంది ఒక్కదానివే కావాలంటున్నావు. చెప్పు.
అన్న మరి ఒకవేళ పైసలు ఎక్స్ట్రా అయితే నువ్వు అవదిన
చెప్పు నువ్వే చెప్పు మరి. ఇగో పైసలు అయితే నాకు ఎక్స్ట్రా పడాయి, అవునా కదా?
కాదు, పైసలు సేమా?
నా పైసలు అయితే సేమే,
సేమ్ అయితే వదిన ఇక మళ్ళీ ఇంకొకసారి ఆలోచించుకొని నీ ఇష్టం ఉన్నది తెచ్చుకో ఇక.
ఓకేనా? ఫోన్ తెస్తా, అడిగిన తర్వాత ఫోన్ తెస్తా, మరి ఆలోచించుకు.
అంతసేపు నీకు
ఏం ఆలోచించిన ఏం లాభం ఇక అదే అంటే
ఆ మనిషి అట్లున్నాక ఇంకెవరు వింటారు?
నేను
నువ్వు చెప్పిన వినదు, నేను చెప్పిన వినది.
కాదు, ఇలా అందరు ఉన్నారు కాబట్టి కాదు, అందరు ఉన్నారు కాబట్టి ఆగమవుతుంది.
జల్ది ఎప్పుడు ఏది చేసుకున్నావు డిసైడ్ అయ్యి చెప్పు జల్ది అంటుంది.
అవునవును
రూమ్లో పంపిద్దాం, మంచిగా డిసైడ్ చేసుకుంటారు.
అనే అర్థం చేసుకో అట్టే
అన్నీ గల్లగానే కావాలి, పిల్ల గట్టి గజ్జలు ఉండాలి.
బోల్గజ్జల పెట్టత్తమ్మ, బోల్గజ్జల పెట్టత్తమ్మ.
అందరం ఊరిందంతా ఒక అడిగేచ్చింది.
ఎవరి మాట వినడు సీతయ్య.
పెట్టేసి
ఇద్దరికి పెట్టేసి
మా భార్యకు గోలి గజ్జలు.
అట్నో ఇట్నైతే భయపడకుండా భయపడకుండా మా అత్తమ్మని అడిగిన అడిగిన తర్వాత మరి అడగనైతే అడుగుతా తీయని అన్నది. కానీ కష్టపడి అయితే ఒప్పించింది మా అత్తమ్మ. ఆయన ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు కానీ కానీ కాకపోతే ఒకటే బాధ, బడ్జెట్ ప్రకారం అయితే బాగా ఇబ్బంది ఉంది ఆయనకి. ఎందుకంటే పండగ ఇళ్ళకి వచ్చింది, మంచి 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 రెడీ అవుతారు రెడీ అవుతారు కాబట్టి అందులో నేను కొంచెం ఈ పట్టీలు కూడా పెట్టుకోవద్దా అని బాధ అనిపిస్తే ఆయన అడిగిన. కానీ అడగని పరిస్థితి అయినది, తప్పని పరిస్థితులు ఆయన అడిగిన. నేను అడిగినందుకైనా పోనీలే అని ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు కానీ కానీ నాకు ఒక డౌట్, అది ఆయనను అడిగి తెలుసుకుంటా నేను. నాకు ఒక డౌట్
ఇప్పుడు ఎన్న డౌట్ కానీ చెప్పి ఏం డౌట్ అది? ఇంకా
నాకు అదే అది ఏదద్దు కానీ కాదు, నాకు గొలుసులు కొనమంటేనేమో వెనక ముందు అయినావు, సిటీకి గొలుసులు కొన్ కొనమని అంటే తక్కువ ఒప్పుకున్నావు, ఎందుకు గట్లా?
ఓ అమ్మ సచ్చింది గొర్రె.
ఎందుకంటే కూతురు కోసం వెనక మొత్తానికైతే ఒక్కరు కానీ ఇద్దరికి సెట్ చేసిన.
గ్రేట్గా ఇలా నేను గ్రేట్ కాదు, అత్తమ్మ గ్రేట్.